శ్రావణ మాసంలో వచ్చే 4 మంగళవారాలు కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు మంగళగౌరి నోమును నోచుకుంటూ ఉంటారు. ఏ వ్రతమైనా నోములైనా ఆయా కథలు విని అక్షంతలు వేసుకుంటేనే వ్రతం సంపూర్ణ అవుతుంది. సకల సౌభాగ్యాలను ప్రసాదించే శ్రావణ మంగళగౌరి వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు నారద పురాణంలో బ్రహ్మాండ పురాణాల ద్వారా తెలుస్తోంది. పూర్వము మహిష్మతి నగరాన్ని పాలించే జయపాలుడనే రాజుకు భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు ఎన్ని ఉన్నా సంతానం లేదనే విచారం వేధిస్తూ ఉండేది. ఎన్ని నోములు నోచినా ఎన్ని దానాలు చేసినా వారికి సంతానం కలగలేదు. కొంతకాలానికి వారి పూజలకు మెచ్చిన పరమేశ్వరుడు ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగింది. సన్యాసి రూపంలో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురం బయట ద్వారం వద్ద నిలబడి భిక్షాందేహి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పళ్ళల్లో భక్ష్యాలను తీసుకొని వచ్చి చూసేటప్పటికే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా 3 రోజులు జరిగింది. మహారాణి జరిగిందంతా భర్తకు వివరించింది. రేపు ఆ సన్యాసి వచ్చే ముందే నీవు సిద్ధంగా ఉండమని భార్యతో చెప్పాడు రాజు. భిక్ష నిరాకరించిన శివుడు మరుసటి రోజు సన్యాసి రూపంలోని శివుడు రాగానే మహారాణి బంగారు పళ్ళెంతో సహా భిక్ష ఇవ్వపోగా ఆ సన్యాసి ఆ భిక్షను స్వీకరించక సంతానం లేని నీ చేతి భిక్ష నేను స్వీకరించనని అంటాడు. అప్పుడు మహారాణి, ఓ మహాత్మా, సంతానం కలిగే మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకుంటుంది. మహారాణి ప్రార్థనలకు కరుణించిన సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు, అమ్మా, నేను చెప్పబోయేది నీ భర్తకు చెప్పు. అతనిని నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నగరానికి తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యంలో అతనికి నీలాస్వరం ఎక్కడ అలసటతో కింద పడుతుందో అక్కడ తవ్వితే ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. ఆ స్వర్ణ దేవాలయంలోని అమ్మవారిని నీ భర్త భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె మీకు సంతానాన్ని ఇస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు సన్యాసి రూపి అయిన శివుడు. సన్యాసి చెప్పిన విషయం అంతా కూడా భర్తకు చెప్పగా మహారాజు అలాగే చేసి స్వర్ణ దేవాలయంలో ఉన్న అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తాడు. బాలునికి భక్తికి మెచ్చి అమ్మవారు కోరినంత ధనాన్ని ఇస్తానని అనగా మహారాజు నాకు ధనము వద్దు, సంతానము కావాలని కోరుకుంటాడు. అమ్మవారు దీర్ఘాయుషు వైదవ్యము కల కన్య కావాలనా, అల్పాయుష్కుడు సజ్జనుడు అయిన కుమారుడు కావాలా కోరుకోమని అడిగింది అమ్మ. రాజు పితృదేవతలను ఉద్ధరించేందుకు కుమారుడే కావాలని కోరుకుంటాడు. అమ్మవారు సరే అవుతే ఆ పక్కనే ఉన్న వృక్ష ఫలాన్ని నీకు భార్యకు ఇవ్వు అని చెప్పి అంతర్ధానం అయిపోతుంది. వారు చెప్పినట్లుగా ఒక పండు కాకుండా జయపాలుడు ఆ వృక్షానికి ఉన్న పండ్లన్నీ కోసేసరికి గణపతికి కోపం వచ్చింది.
ఇందుకు ఫలితంగా నీకు జన్మించే కుమారుడు 16వ ఏట సర్పం బారిన పడి మరణిస్తాడని గణపతి శపిస్తాడు. ఆయన భార్య ఒక కుమారుని కంది. ఆ కుర్రవాడికి శివుడిని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచసాగారు. శివునికి యుక్త వయసు వచ్చింది. కుమారునికి వివాహం చేస్తే ఆయుష్ పెరుగుతుందేమోనని భావించి శివునికి వివాహం చేద్దామని రాణి భర్తతో అన్నది. మహారాజు తన కుమారుడు కాశీ విశ్వేశ్వరుని దర్శించి వచ్చాక వివాహం చేద్దామని చెప్పి ఆ బాలుని మేనమామతో కాశీకి పంపిస్తాడు. శివుడు అతని మేనమామ కాశీకి వెళ్లే మార్గమధ్యంలో ప్రతిష్టానపురం చేరుతారు. అక్కడ వారిద్దరూ ఓ సత్రంలోకి ప్రవేశించారు. అక్కడ కొంత కన్యలు ఆడుకుంటూ ఉన్నారు. వారిలో సుశీల అనే కన్య మరొక కన్యతో గొడవ పడగా ఆ కన్య సుశీలను కోపంతో దుర్భాషలు ఆడుతుంది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళగౌరి వ్రతం చేస్తుంది కాబట్టి మా కుటుంబంలో ఎవరు నువ్వు తిట్టే తిట్లకు అర్హులు కారని చెప్పి అంటుంది. జయపాలుని కుమారుడు శివుడు అతని మేనమామ ఇదంతా జరిగినప్పుడు అక్కడే ఉన్నారు. శివుని మేనమామకు ఒక ఉపాయం తోస్తుంది. సుశీలను శివునికి ఇచ్చి వివాహం జరిపిస్తే అతనికి తప్పకుండా మంగళగౌరీదేవి అనుగ్రహం లభించి పరిపూర్ణ ఆయుష్కుడు అవుతాడని భావిస్తాడు. శివుని మేనమామ ధ్యానంలో ఉన్న సుశీల తల్లిదండ్రుల వద్దకు చేరి శివుడనే బాలుడిని కూతురికి తగిన భర్త అని దేవుని వాక్యాలుగా వారిని నమ్మిస్తాడు. దాంతో సుశీల శివుడు వివాహం జరిగిపోతుంది. పెళ్ళైన ఆ కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళగౌరీదేవి ముత్తైదువు రూపంలో సుశీలకు కలలో కనబడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు తీరిపోతోంది, ఈ దోషము వల్ల పరిహార మార్గం చెబుతాను విను అని ఈ విధంగా చెప్పింది అమ్మవారు. కొద్దిసేపట్లో ఒక కృష్ణ సర్పము నీ భర్తను కాటు వేయడానికి వస్తోంది. వెంటనే నీవు నిండా పాలు ఉన్న ఓ కుండను దాని ముందు ఉంచు. అప్పుడు పాము ఆ ఘటంలోకి ప్రవేశించగా వస్త్రంతో ఆ కుండ మూతని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయినమివ్వు. దాంతో నీ భర్తకు గండం తప్పిపోతుందని అంతర్ధానమవుతుంది అమ్మవారు. మంగళగౌరీదేవి చెప్పినట్లుగా సుశీల చేస్తుంది. అంతటితో శివునికి గండం తొలగిపోయి పూర్ణాయుష్కుడు పొందుతాడు. ఇవేమీ తెలియని శివుడు తన మేనమామతో కాశీయాత్ర పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో భార్య సుశీలను తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. విషయం తెలుసుకుందామనే శివుడు సుశీలను తన ఆయువు ఎలా పెరిగిందని అడుగగా అంతా శ్రావణ మంగళగౌరి వ్రత ప్రభావమని చెప్తుంది. ఈ కథను శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా తెలుస్తోంది. శ్రావణ మాసము మంగళవారం గౌరీ నోము నోచుకున్న ముత్తైదువులు తప్పకుండా ఈ కథను చదువుకొని అక్షంతలను శిరస్సున వేసుకుంటే వ్రతం సమాప్తి అయినట్లుగా భావించాలి. అప్పుడే వ్రతఫలము కూడా దక్కుతుంది. అందరికీ ఆ మంగళగౌరీదేవి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి అమ్మవారికి నమస్కారంతో నమస్తే.